హలో దోస్తులు, నేను చెప్పాను కదా, నేను ఇంతకుముందు వీడియోలో మనం పొలం దగ్గరికి వచ్చి వైర్లు అనేది తీయాలని చెప్పినా కదా. ఎందుకంటే రేపు మనం వరి అనేది కోపిస్తున్నాం కదా, దానికంటే ముందు మనం వైర్లు తీయాలంటే మనకు షాక్ కొడుతుంది కాబట్టి దగ్గర ఉన్న ట్రాన్స్ఫార్మర్ అనేది బంద్ చేయాలన్నమాట. మా డాడీ అయితే ట్రాన్స్ఫార్మర్ బంద్ చేయడానికి వచ్చిందనమాట. ఇక్కడికి ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసే ముందు దానికి కావాల్సింది ఏంటంటే గడ్డపార అనేది కావాల్సింది ఉంటుంది. మనం గడ్డపార అనేది బంద్ చేయడం కష్టం అనమాట.
కానీ ఇళ్ళ పోతే పని కడిమీరితే
ఒక ఐరన్ రాడ్ అయినా బంద్ చేయొచ్చు అనమాట. ఇక్కడైతే మేమైతే అట్లా బంద్ చేసినాం.
ఉన్నది.
బంద్ చేశాక మా పొలం దగ్గరికి అనేది వచ్చానమాట. మా డాడీ అయితే కటింగ్ ప్లేయర్ మర్చిపోతే కటింగ్ ప్లేయర్ తీసుకురమ్మంటుండు నన్ను అయితే. హలో ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పా కదా, నేను మన ఇక్కడ పొలం దగ్గర మనకు వైర్లు అనేది అడ్డు వస్తాయని చెప్పినా కదా రేపు వరి కోయడానికి. అయితే అక్కడ ఇగో ఇవే అన్నట్టు, ఇవే అనమాట. ఆ వైర్లు అనేది ఊడబీకాలన్నమాట. ఎందుకంటే రేపు పొలం మిషన్కి అడ్డు వస్తాయి కాబట్టి మేము ఇక్కడికి వచ్చాం అనమాట. మా డాడీ అయితే ఇప్పుడే ట్రాన్స్ఫార్మర్ అనేది బంద్ చేశాడు. నేనైతే ఇగో ఇక్కడికి వచ్చేస్తాను. కటింగ్ ప్లేయర్ తీసుకురా అంటే తీసుకొద్దానికి వెళ్తున్నా. ఇదంతా మా ఊరు అనమాట. ఈ పొలం అంతా మా ఊరు అనమాట. రేపు కోపిద్దాం అనుకుంటున్నాం. అందుకే మేము అంతా ఇక్కడ వరి, అందుకే ఈ వైర్లు అనేది తీసాం అనుకో, రేపు మనకి మిషన్ రాగానే డైరెక్ట్ కోపియచ్చు అనమాట, మళ్ళీ లేట్ చేయకుండా. అందుకే మేము అనేది ముందే ఎప్పుడైనా ప్రతిసారి సాయంత్రం వచ్చి ఒకటి కటింగ్ ప్లేయర్ ఇవ్వడు డాడీ, కటింగ్ ప్లేయర్ వచ్చి ముందే మనం అయితే డైలీ వచ్చేసి ప్రతిసారి ఏంటంటే మేము ముందే వరి కోపించే ముందు ఒకటి అటు సాయంత్రం వచ్చేసి మొత్తం వైర్లు అనేది తీసేస్తాం అనమాట. లేకపోతే మనం రేపు మార్నింగ్ వాడు వచ్చిన వాడు అనేది వెయిట్ చేయడు కాబట్టి ముందే మనం అనేది మొత్తం అంతా తీసేస్తాం అనమాట. ఇదంతా మా అనమాట. అక్కడ గ్రీన్ కలర్ అనిపిస్తుంది చూసారా, అది అనేది మా బాబాయ్ది అనమాట. అటు నుంచి మొత్తం కింది దాకా మాదనమాట. అక్కడ ఒక చెరువు కనిపిస్తుంది చూడు, అదంతా మా ఊరి చెరువు అనమాట. ఆ వాటర్ అనేది కింది మనకు చెరువు కింద కూడా మాకు పొలం ఉన్నదనమాట. ఆ పొలానికి వాటర్ అనేది సప్లై అనేది మనకు ఆ చెరువు వలన అనమాట. చెరువులో నీళ్ళు ఉండడం వల్ల మా ఇక్కడ ఉన్న పొలాలు అనేది మాకనేది బాగా పండుతాయి అనమాట. ఆ చెరువు లేకపోతే మాత్రం చాలా కష్టం, చాలా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు మాత్రం దోస్తులు నేను మాత్రం చెప్పానుగా ఇంతకుముందే వైర్లు అనేది ఊడబిక్తాను. ఇప్పుడైతే ఊడబిక్తున్నా మొత్తం అయితే. మా పొలం అనేది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తం అయితే ఇదంతా మా పొలం అన్నట్టు. మేము నేనైతే ఇప్పుడు 2 మంత్స్ అయింది రాక, ఇంటికి ఊర్లోకి రాక. ఇది చాలా రోజుల తర్వాత ఇప్పుడు వచ్చాను అనమాట. ఇదంతా అనమాట. ఈ పక్క రోడ్డు పక్కనే మా పొలం అన్నమాట. ఇటు సైడ్ మా ఊరు దగ్గర ఒక పక్క గోరంట్ల అనే ఒక ఊరు ఉంటుంది అనమాట. ఆ ఊరు దగ్గరే మా పొలం అనమాట. అక్కడికి రావాల్సి ఉంటుంది. మా ఊరు నుంచి ఇక్కడ పొలం దగ్గరికి వచ్చేసి 2 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. మేము ప్రతిసారి ఇక్కడ రావాలంటే చాలా డిస్టెన్స్ అవుతుంది అనమాట. ఎప్పుడైనా యాక్చువల్గా నడుచుకుంటూ రావాలంటే చాలా కష్టం. ఇప్పుడు మాత్రం మేము బండి మీద వచ్చాను అనమాట. నేనైతే మా డాడీ అనేది రోజు సైకిల్ మీద వస్తాడు, చాలా కష్టంగా వస్తాడు. అసలు అట్లా రావడం చాలా కష్టం రోజు సైకిల్ మీద అంటే ఎండకి. ఎండాకాలం కూడా మా డాడీ అనేది సైకిల్ మీద వస్తాడు అనమాట. నేనైతే బండి మీద లేనిది సైకిల్ అయితే నడవలేను. అప్పుడప్పుడు నడుస్తూ కూడా, నడిచే టైం కూడా కొద్ది రోజులు అనేది
లేదు. అదే
చాలా రోజులు నడిచిన నేనైతే కొద్ది రోజులు. అప్పుడైతే నేను చిన్నప్పుడైతే నడుచుకుంటూ వచ్చేది అనమాట. అప్పుడు ఎండలో చాలా ఇబ్బంది పడి, అప్పుడు సైకిల్ కూడా లేకపోయేది. ఇప్పుడు మాత్రం బైక్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. సాయంత్రం కాలం అయితే చాలా పీస్ఫుల్ ఉంటుంది అనమాట ఇక్కడ. నేను ఇంత పీస్ఫుల్ ఉంటుంది అనుకోలేదు. అంటే ఎప్పుడైనా మనం సాయంత్రం వస్తా, బట్ వచ్చినా ఒక 2 నిమిషాలు 2 మినిట్స్ ఉంటాయి. ఇప్పుడు మాత్రం చాలాసేపు అయితే వచ్చేసి, ఎందుకంటే బర్రెల పాలు పిండి ఇక్కడికి వచ్చేస్తాను అంట. అంటే మేము చాలామంది ఎలా అంటే బర్రెల పాలు ఎలా పిండుతారంటే, మనం సాయంత్రం కాగానే అందరూ ఎట్లా అంటే ఇంటికాడ పిండుతారు అనమాట. మీ ఇక్కడ పిండే వాళ్ళు ఇక్కడ పొలం దగ్గర పిండుతాం అనమాట. సో అందుకే లేట్ అయింది. ఇప్పుడు వచ్చి ఇదంతా పీకేస్తాం అనమాట, తీసేసి వెళ్తాం అనమాట ఇంటికి. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ కలుస్తా. మీరు మన ఛానల్ ఇంకో ఛానల్ కోసం వెయిట్ చేయాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే మేము మన ఛానల్లో ఏదైనా వీడియో పెట్టినప్పుడు మీకు అనేది ఏమంటే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. మీరైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇలాంటి ఎన్నో వీడియోలు నేను ఇంకా మరిన్ని చేద్దాం అనుకుంటా. Please subscribe, share and like. Thanks for watching this video friends. మనం అయితే ఇప్పుడైతే వైర్లు అనేది ఉడబీకినాం అనమాట. ఉడబీకి మొత్తం చుట్టానే చుట్టినాం అనమాట. చుట్టినాక మనం అనేది ఇక్కడ ట్రాన్స్ఫారం కట్టాలన్నమాట. అయితే మా డాడీ ట్రాన్స్ఫారం అనేది ఎక్కిందనమాట. దానికి థ్రెడ్ కావాలి అనమాట కట్టాలానికి. అయితే నేనైతే గుడ్డ పేగి ఇచ్చిన అనమాట కట్టడానికి. పైన అయితే కొంచెం పైకి ఎక్కి కడితే మనకి ఏంటంటే మనకి తలకుంటూ ఉంటుంది అనమాట. అందుకే కొంచెం పైకి ఎక్కి కట్టిన అనమాట. కట్టినాక దానికి తర్వాత ఏంటంటే మేము ఏంటంటే ఇంకా 2 బోర్లు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ బోర్ ఉంది, ఇక్కడ బోర్ ఉంది అనమాట. అవి కూడా తీద్దామంటే లేదు మా డాడీ అన్నాడుగా, లేదు వద్దు అవసరం లేదు వాటికి, అంటే దగ్గరే ఉంది అన్నమాట. ఇట్లా మనకి మిషన్ పోయే అంత ప్లేస్ ఉంది కాబట్టి సో వద్దన్నాడు.